అందరికీ నమస్కారం. సో ఈరోజు వచ్చేసరికి బనారస్ దుపట్టా కలెక్షన్ అండి. సో ఇవన్నీ కూడా 220 పాయింట్స్ లెంత్ అయితే ఉంటాయి. మీ అందరికీ తెలిసినటువంటి బనారస్ దుపట్టాస్ అనమాట. యాక్చువల్గా బనారస్ దుపట్టాస్ క్లియరెన్స్ సేల్ అండి. డోలా దుపట్టాసే రాని ప్రైస్లో మీకు డైరెక్ట్గా బనారస్ దుపట్టాస్ మీకు క్లియరెన్స్ సేల్ ప్రైస్లో వస్తే మినిమం టు మినిమం ఎంత తక్కువలో తక్కువ అనుకున్నా కూడా ఒక దుపట్టా వచ్చి 800 అబోవే ఉంటుందండి. జస్ట్ నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను, అంటే మరీ ఎక్కువ చెప్పకుండా జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను అంతే. అలాంటిది మీకు 220 పాయింట్స్ దుపట్టా వస్తుంది. అండ్ that మనకి బనారస్ ఐటమ్ వస్తుంది only for the price of 350 rupees అండి. క్లియరెన్స్ సేల్ బనారస్ అయితే 350 అండి అంటారేమో, ఎస్ అండి, క్లియరెన్స్ సేల్ ఆఫర్ అనమాట. సో don't miss collection అండి. ఎవ్రీ దుపట్టాకి టాజిల్స్ అయితే వస్తాయి. అండ్ ఇది చూడండి, మెరూన్ కలర్కి హజరక్ ప్రింట్ ఎంత బాగుంది. సో బ్యూటిఫుల్ అండి. అండ్ మనకి ఇటుకున్న ట్యాగ్స్ కూడా అట్లానే ఉన్నాయి. ప్యూర్ వస్తుంది ఐటమ్, నో ప్రాబ్లం అండి. జస్ట్ 350 రూపీస్ అండి. 2 దుపటాస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. మొత్తం మీద జస్ట్ వన్ బండిల్ మాత్రమే అవైలబిలిటీలో ఉందండి. మొన్న మనం లైవ్లో అన్ని పెట్టగా సేల్ అయిపోయినగా మిగిలినటువంటి దుపటాస్ అనమాట. సో బ్యూటిఫుల్ పికాక్ అండ్ చాలా బాగుంది. ఏదైనా ప్లెయిన్ శారీకి డిజైన్ చేసుకోవచ్చు అనుకున్న వాళ్ళు గో ఫర్ it అండి. అండ్ ఆరెంజ్ అయితే ఒకటే పీస్ ఉంది. సో ఆరెంజ్కి మాత్రం ఎవరు ఫస్ట్ పేమెంట్ చేస్తే వాళ్ళకే ఇవ్వగలుగుతాం. ఆరెంజ్ అంటే కూడా మనకి బ్రైట్ ఆఫ్ ఆరెంజ్ కాదండి, మనకి ఒక కమలా పండు ఉంటుంది కదా, సో ఆ టైప్ ఆఫ్ ఆరెంజ్ అండ్ చాలా బాగుంది. అండ్ మీరు ఏదైనా మెరూన్ కలర్కి అట్లా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ పీచ్ కలర్ అండి, వెరీ క్లాసీగా ఉంది దుపట్టా వచ్చేటప్పటికి పీచ్ కలర్. లేదు మేము ఏదైనా బ్లౌజెస్కి స్టిచ్ చేసుకుంటాం, బుడ్డి బుడ్డి పిల్లలకి లంగాలకి కావాలి అనుకున్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి పింక్లోనే కలనైతే షేడ్ అండి. పర్పుల్ మీదకైనా వేసుకోవచ్చు, గ్రీన్ మీదకైనా వేసుకోవచ్చు, లేదు అంటే గోల్డ్ కలర్ మీదకైనా వేసుకోవచ్చు. పర్పుల్లో పింక్ షేడ్ అనమాట, చాలా బాగుంది షేడ్. అండ్ పిస్తా కలర్ అండి, ఐస్ క్రీమ్ పిస్తా, అదే ఇలాచీ గ్రీన్ అండి. సో బాగుంది, దీనికి కూడా అంతే, ఏ కలర్ మీదకైనా మీరు పైరప్ చేసుకోవచ్చు. అండ్ పింక్ కలర్ అండి, ఇది కూడా pink colour. So full of వస్తుంది, పింక్ కలర్ అనమాట. ఏ డ్రెస్కైనా పేరప్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి పింక్లోనే కనకాంబరం కలర్, పింక్ కలర్లో కలనైతే షేడ్ అనమాట. బ్యూటిఫుల్గా ఉన్నాయండి each and every dupatta and every fabric చూసుకోవచ్చు, సూపర్గా ఉంది. అండ్ ఓన్లీ 350 రూపీస్ అండి. అండ్ మనకి 2 తీసుకుంటే ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తుంది. మినిమం 5 తీసుకున్నారు అంటే ప్రైజింగ్ అనేది మారుతుంది. సో don't miss collection అండి. జస్ట్ వన్ బండిల్ ఇవి మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకేనా, మిస్ చేసుకోకుండా తీసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.